ఏం brihannala, Arjun రథాన్ని తోలేవాడన్నావే, ఇదేనా నీ సారథ్యం? ఉత్తమ జాతి అశ్వాల చేత ఉత్తమ భరతనాట్యం చేస్తున్నావయ్యా. నాట్యాచార్య, మనం వెళ్ళేది నాట్య ప్రదర్శనానికి కాదు, కౌరవుల ఎదుట మన భుజబలం ప్రదర్శించడానికి.
అయ్యా,
పోనే.
సుకుమారులైన రాకుమారులు కొత్తగా సమరానికి పెడుతున్నారని మందగమనంతో పోనిస్తున్నాను. ఇక చూడండి మన సారథ్య ప్రౌఢి.
అబ్బబ్బా, కాస్త నెమ్మదయ్యా, ఇల్లు సడలిపోతానే.
భయపడకు రాకుమారా,
ఆగు, వేగం అంటే ఆగమేఘాల మీద కాస్త నేల మీద పరిగెత్తించబయ్యా, తక్కువ ఎక్కడే ఉన్నావు.
భయపడకు రాకుమారా, ఈ రథవేగాన్నే భరించలేని వాడవు గురువృద్ధుల శరవేగాన్ని ఎలా సహించగలవు?
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అది వేరే సంగతి. యుద్ధం చేసింది నీవా నేనా? అబ్బబ్బా, రథాపు రథాపు, ఆ కనిపించే మహాసముద్రం ఏమిటి?
కౌరవ సైన్యం రాకుమార.
అంత సైన్యమే? వారిలో వీరాధివీరులు ఎవరెవరో నీకు తెలుసా?
తెలుసు రాకుమార. అదిగో
కాంచనమయ వేదికా కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలశజుండు. సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంఘణము వాడు ద్రోణసుతుడు. కనక గోవృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు. లలిత కంబు ప్రభా కలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు. మణిమయోరగ రుచి జాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి. మహోగ్ర శిఖర ఘనతాళ తరువగు సిడమువాడు సురనదీసూనుడు ఏర్పడదూచికొనుము.
బ్రిహన్నల, బ్రిహన్నల, వద్దు, రథాపు రథాపు.
కౌరవసేన దూచి వనకం దొడగల్ మదితోన నేను నీ ఊరకపోవుచుంకి ఇది ఒప్పునే. ఇప్పటి భంగి దూచినన్ వీరల నేను మార్కొనని నిశ్చయము. అట్లగుటన్ రయంబునన్ తేరుమరల్పు ప్రాణములు తీపన ముందినదే బ్రిహన్నల బ్రిహన్నల.
బ్రతుకుంటే మళ్ళీ కొత్తగా గోవులు కొనుక్కోవచ్చు, రథం మారచ్చు.
ఉత్తర కుమార, కౌరవుల ముందు కండబలం చూపిస్తానని నేడు కాలిబలం చూపిస్తావా? అంతఃపురంలో ఆడవాళ్ల ముందు అన్ని ప్రగల్భాలు పలికి నేడు శత్రువులకు వెన్నిచ్చి పారిపోతావా? ఇది క్షత్రియోచితమైన కార్యమేనా?
క్షత్రియోచితం కాదేమో కానీ సమయోచితం మాత్రం అవును. ఇక నా వల్ల కాదు, మాటలు తడబడుతున్నాయి, గుండె దడదడలాడుతుంది. ఇక రథం తెప్పవయ్యా,
నా వల్ల కాదు. వీరుల మీదికి ఉరకటమే నా ఉబలాటం.
ఆపోయ్యా.
ముమ్మాటికి ఆపను.
బ్రిహన్నల, అబ్బబ్బబ్బబ్బ, నీ చేతులంత తీటగా ఉంటే శత్రువులను ఎదిరించి తీట వదులుచుకో. ఏ నా వల్ల కాదు, నేను ఒక క్షణం ఉండలేను.
రాకుమారా, రాకుమారా, ఉత్తర కుమార, రాకుమారా,
బ్రిహన్నల, లాభం లేదు, నా వల్ల కాదు. ఆహా ఆహా, లాభం లేదు.
రథికుని కంటే సారథే ధైర్యశాలి. ఈ భీరువుల కౌరవ వీరులను ఓడించి గోవులను మళ్లించేది.
రాకుమారా, నిలు నిలు.
నన్ను విడిచిపెట్టు బ్రిహన్నల, నన్ను విడిచిపెట్టు.
భయపడకు ఉత్తర కుమార. వెనుకంజ వేయటం రాకుమారులకు ప్రతిష్ట కాదు.
పోయే ప్రతిష్ట కోసం నా ప్రాణాలు పోగొట్టుకోమంటావా బ్రిహన్నల? నా వల్ల కాదు, నన్ను ఇంటికి చేర్చు. ఈ ఉపకారానికి నీకు కనకాభిషేకం చేస్తాను, కనకాంబరాలు కట్టిస్తాను, నిన్ను ఏనుగు నెక్కించి ఊరేగిస్తానయ్యా. మా అమ్మకి నేను ఒక్కనే, అమ్మ వాళ్ళు అబ్బరంగా పెరిగాను. నా గుండెల్లో గుర్రాలు పరిగెడుతున్నాయి. నాకు ప్రాణదానం చేయి బ్రిహన్నల, నన్ను ఇంటికి పోనీ బ్రిహన్నల.
బెదరి వెన్ను చూపితే విరోధులు పరిహసించరా? మందను మళ్లించకపోతే పురజనులు నవ్వరా?
నవ్వుతే నవ్వనే, నాకే పరుల మెప్పు కోసం ముప్పు తెచ్చుకోను. నన్ను పోనీ బ్రిహన్నల.
ఉత్తరకుమార, సైరంధ్రి మాటలు గుర్తుకు తెచ్చుకో. ఈ కౌరవుల శౌర్య పరాక్రమాలు నాకు తెలుసు. నా శక్తి సంపద వారికి తెలుసు. నేడు దశమి, విజయదశమి. ఈనాడు ఏ కార్యం ప్రారంభించినా విజయం చేకూరుతుంది. నేటి రణరంగంలో జయం మనదే. నేను ఈ కురువీరుల్ని పరాభవించి గోవుల్ని మళ్లిస్తాను. నువ్వు సారథిపై రథం నడిపి.
ఏమిటి, నే సారథినైతే నువ్వు యుద్ధం చేస్తావా?
అవును.
తప్పదా?
పద
తప్పదా?
పదవయ్యా.
ఉత్తర రాకుమారా, అదిగో శమీ వృక్షం, రథాన్ని అటు మళ్ళించు. ఉత్తర రాకుమారా, ఈ మహావృక్షం ఎక్కి ఆ చెట్టు మీద ఉన్న మోపు విప్పు.
శవం శవం! నేనెంత పిరికివాడైనా రాతబిడ్డను. నన్నంత చులకనగా చూడటం నీకు న్యాయం కాదు బ్రిహన్నల. నేను శవాన్ని అంటను, ముట్టను, తాకను.
శవం కాదు రాకుమారా, పాండవులు అజ్ఞాతవాసం ముందు తమ ఆయుధాలన్నీ మూటగా కట్టి అక్కడ ఉంచారు. సరిగ్గా చూడు.
శవం కాదు, మోపే.
కుమారా, శత్రు సంహార సమయంలో నీ ధనుస్సు నా బీభత్స వీర విహారాన్ని భరించలేదు. దానితో జయం సాధించటం కష్టం. శతసహస్ర ధనుస్సమాన పటిష్టమైన అర్జునుని గాండీవం అందులో ఉంది. అందుకో.
అర్జునుని గాండీవమా? అది నీకెందుకు? వరుణదేవునిచే ప్రసాదింపబడి దేవమానవ సంగ్రామాలలో విజయుని విజయాలకే మూల కారణమైన ఆ గాండీవము అర్జునుడు తప్ప మరెవరికీ ధరింపశక్యం కాదే. అది నీకెలా సాధ్యమవుతుంది? ఆ అర్థమైంది, నీవే అర్జునుడివి, సందేహం లేదు.
అవును, నేనే అర్జును. శాపవశాత్తు ఈ రూపం పొంది అజ్ఞాతవాస కాలం మీ వద్దనే గడిపివేశాను.
ఆహా మహావీర, నీ దర్శనం వల్ల నా జన్మ తరించింది. నీ ఎండను నాకెట్టి భయం లేదు. నీ సారథినై.
రాకుమారా, ముందు నాకు ఆ గాండీవం తెచ్చి ఇవ్వు.
మర్చాను, తెస్తాను. ఆ మిగతా పాండవులు, పాంచాలీదేవి,
అందరూ మీ రాజ్యంలోనే ఉన్నారు. వివరాలు ఆ తర్వాత చెప్తాను. ముందు
ఆ గాండీవం తెస్తాను తెస్తాను. ఆహా, సువర్ణ కమల రంజితమై సూర్యప్రభాభాసురమై ప్రకాశించి ఇదే గాండీవము, సందేహం లేదు. పాము పాము
అదే గాండీవం, నన్ను స్మరించి స్పృశించు.
అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన దీపచో విజయ కృష్ణో సవ్యసాచి ధనంజయ.
చిన్న పల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన బీభత్స.
అదిగో పితామహ, అర్జునుని శంఖారావం.